హలో అండి, హాయ్ అందరికీ. ఈ వీడియోలో బిల్లల పులుసు లేదా పాటల కూర అని కూడా అంటారు, అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అందరికీ ఇష్టమైనప్పటికీ ప్రాసెస్ చాలా పెద్దదిగా ఉంటుందని చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడరు. కానీ కాస్త టైం కేటాయించి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా కడాయిలో నూనె వేసి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిళ్ళలు చేసుకోవడానికి కడాయిలో నూనె వేసి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో కరివేపాకును కూడా చిన్న చిన్న పీసెస్గా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఒక కప్పు శనగపిండికి 1.5 కప్పు నీళ్ళు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
పిండికి సరిపడా ఒక కప్పు పిండికి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు నీళ్ళు వేసి కాస్త జీలకర్ర పొడి, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పొడి వేసి కలుపుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడా కారం, ఉప్పు వేసి బాగా ఈ నీటిని మరగనివ్వాలి. ఈ నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒక కప్పు పిండి వేసి ముద్దలు లేకుండా, ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ఒక ప్లేట్కి నూనె రాసి బాగా అప్లై చేసుకోవాలి. ఈ పిండి మిశ్రమాన్ని ఈ ప్లేట్లో పల్చగా పరుచుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటే విరిగిపోకుండా బాగా వస్తాయి. కత్తికి కాస్త నూనె రాసి వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని ప్లేట్ నుంచి విడదీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పులుసు ఎలా చేయాలో చూద్దాం. కడాయిలో నూనె వేసి కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ని ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఒక చిన్న రెమ్మ కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో కాస్త గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకున్నాను. పులుసుకు సరిపడా కారం, ఉప్పు కూడా వేసి మళ్ళీ బాగా కలపాలి.
ఇది బాగా నూనెలో ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత చింతపండు నుంచి తీసిన గుజ్జు వేసి బాగా కలుపుకోవాలి. పులుసుకు సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. చింతపండు పులుసు 2-3 నిమిషాల పాటు బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలి. ఇందాక చేసుకున్న బిళ్ళల్లో కొన్నింటిని పులుసులోకి వేసుకోవాలి, కొన్నింటిని విడిగా ఉంచి అన్నంతో పాటు లేదా డైరెక్ట్గా తిన్నా కూడా బాగుంటాయి. నేను ఇలానే పక్కన పెట్టి కొన్ని ఉంచాను. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఇందులో మిగతా బిళ్ళల్ని వేసి వీటిని ఈ పులుసులో బాగా ఉడకనివ్వాలి. కనీసం ఒక 4 నుంచి 5 నిమిషాలు ఈ బిళ్ళల్ని పులుసులో ఉడకనిస్తే వీటికి మంచి రుచి వస్తుంది. 2 నిమిషాల తర్వాత చిటికెడు బెల్లం కూడా వేసి మరో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. దింపేటప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, చాలా కమ్మని బిళ్ళల పులుసు రెడీ అయిపోతుంది. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.